హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనకు వచ్చేసి 365 రోజులు మా దగ్గర పాడి సూడి ఆవులు, అలాగే HF Jersey Holstein breed ఇవి క్వాలిటీ ఆవులు అయితే మా దగ్గర ఉంటాయని మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా అశు డైరీ ఫారము కొత్తిండ్లు వాళ్ళైతే వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది.
పద అట్లే పద, తోటలో పద.
వీరి దగ్గర 365 రోజులు హెవీ క్వాలిటీ 35 లీటర్స్ 15 లీటర్ల ఆవుల దగ్గర నుంచి 35 లీటర్ల ఆవులు అయితే మా దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నారు. వీరు వచ్చేసి పల్లెలకు వెళ్ళి అక్కడ రైతుల దగ్గర కొని వీరైతే డైరీకి తీసుకువచ్చి ఆ రైతులకైతే ఇస్తూ ఉంటారు. డైరీ ఫారం వాళ్లకు చూశారు కదా, ఇక్కడ రైతుల దగ్గర అయితే ఆవునైతే కొనుగోలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రతి రోజు వీరి దగ్గర అందుబాటులో అయితే ఇవి HF Jersey Holstein breeded ఆవులు అయితే ఉంటాయి. వీరు పల్లెల నుంచి ఆవులు తీసుకొచ్చి వీళ్ళైతే సేల్ చేస్తూ ఉంటారు. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తున్నాను, వారిని కాంటాక్ట్ అయ్యి వారి దగ్గర ఆవులు అయితే తీసుకొనవచ్చు. బలవంతం ఏమీ లేదన్నమాట. మీకు నచ్చితేనే ఆవులు కొనుగోలు చేయవచ్చని అస్సు డైరీ ఫారం వారైతే చెప్తున్నారు. పాడి ఆవులైతే ఇక్కడ పాలు పిండుకొని రెండు పూటల ఆవులు తీసుకువెళ్ళమని చెప్తున్నారు. అలాగే సూడి ఆవులు తీసుకునేటట్టయితే మీకు అనుభవం లేకుంటే ఎవరినన్నా తీసుకువచ్చి ఆవును చూపించి కొనుగోలు చేయవచ్చని చెప్తున్నారు. వీరు పొదువు వాపు గాని లేదంటే మాయ వేయలేదు అన్నా కూడా వీరైతే గ్యారంటీగా ఆవును తీసుకొచ్చి ఇస్తే డబ్బులు కానీ లేదా ఆ దానికి సంబంధించి కాస్ట్కు సంబంధించి వేరే ఆవును కానీ ఇవ్వడం అయితే జరుగుతుందని బ్రదర్ అయితే చెప్తున్నారు. వీరి దగ్గర 365 రోజులు ఇవి క్వాలిటీ ఆవులు అయితే ఉంటాయి. వీరి దగ్గర 50,000 నుండి 1,50,000 వరకు ఆవులైతే రేట్లు అయితే ఉంటాయి. పాలను బట్టి ఆవు రేట్లు అయితే ఉంటాయని బ్రదర్స్ అయితే చెప్తున్నారు. చూశారు కదా, ఇవి క్వాలిటీ ఆవులైతే వీరి దగ్గర అయితే 365 రోజులైతే ఉంటాయని బ్రదర్ చెప్తున్నారు. మీకు నచ్చితేనే ఆవులు కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నారు. అలాగే వీరు ప్రతి వారము బుధవారము పుంగనూరు సంతకు కూడా వీళ్ళైతే ఆవులు సేల్ చేయడం అయితే జరుగుతుంది. రోజు దాదాపు అంటే 10 ఆవుల పైనే వీరు సేల్ చేస్తుంటారు. వీళ్ళు పల్లెల నుంచి ఆవులు తీసుకువచ్చి ఇక్కడ రైతులకైతే అమ్మడం అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. అదే అన్నమాట. పాల గ్యారెంటీతో కూడా ఇస్తామని చెప్తున్నారు. అలాగే ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా కూడా, ఉత్తరాంధ్ర కూడా డోర్ డెలివరీ. వీరి దగ్గర 2 వెహికల్స్ అయితే ఉన్నాయి. ఎక్కడికైనా కూడా డోర్ డెలివరీ చేస్తామని వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది. వీరి దగ్గర హెవీ క్వాలిటీ Hfjeresyholistencows ఆవులైతే ఉంటాయి. అలాగే ఇక్కడ కొనే వాళ్ళు ఇక్కడ మేత నీళ్లు తాగుతున్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకొని అయితే వీరి దగ్గర తీసుకువెళ్ళవచ్చు. చూశారు కదా, మనకు సంక సన్నంతా సూపర్ గా ఉంది. పాల నరాలు కూడా చూశారు కదా ఎలా ఉబ్బాయో, ఇలా ఉంటాయి వీరి దగ్గర ఆవులైతే. కాస్ట్ వచ్చేసి 50,000 నుండి 1,50,000 వరకు వీరి దగ్గర అయితే first lactation, second lactation, third lactation వీరి దగ్గర అయితే ఎనీ టైం అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నారు. మనకు తిండి, నీళ్లు, మేతకు ఎలాంటి డోకా లేకుండా వీరి దగ్గర ఆవులైతే పర్చేస్ అయితే చేస్తూ ఉంటారు. చూశారు కదా, వీరు ఎక్కువగా ఒంగోలు, పశ్చిమ గోదావరి, ఉత్తరాంధ్రకు, అలాగే తెలంగాణకు వీరి దగ్గర ఆవులైతే తీసుకొని వెళ్తారు. అలాగే మనము ఎన్నో ఈత అనేది కూడా మనకు వీరి దగ్గర ఆవు పళ్ళను చూసి అయితే మనము కొనుగోలు చేసుకోవచ్చు. చాలా హెవీ బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి. వీరి దగ్గర జెర్సీ ఆవులు అయితే కొద్దిగా రేట్లు కూడా చాలా తక్కువ ధరకైతే ఇస్తారు జెర్సీలు అయితే. అలాగే హోలిస్టన్ హెచ్ఎఫ్ వచ్చేసి కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి. రేట్లు అంటే వీళ్ళు చెప్పిన రేట్లు అయితే ఉండవు. ఖచ్చితంగా మీరు వచ్చి మాట్లాడుకుంటే ఖచ్చితంగా రేట్లు అయితే తగ్గుతాయని చెప్తున్నారు. ముందు మీరు ఆవును చూడాలి, చూసిన తర్వాత ఆవు కెపాసిటీ, మిల్క్ కెపాసిటీ బట్టి రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిండ్లు అనమాట. అశ్వు డైరీ ఫారము. వీరి దగ్గర 365 రోజులు ఆవులైతే ఉంటాయని చెప్తున్నారు. ఏ టైంలో ఫోన్ చేసినా కూడా వీరి దగ్గర ఆవులైతే ఉంటాయని చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళే ఫోన్ అయితే చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. హోమ్ డెలివరీగా అయితే ఇస్తామని చెప్తున్నాడు. పాల గ్యారెంటీతో ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, మరి అదే అన్నమాట. మీకు ఎలాంటి రిమార్క్ వచ్చినా ఆవు కానీ, ఆవు రిటర్న్ డబ్బులు కానీ, అలాగే ఆవును మార్చి ఇంకో ఆవును కానీ ఇవ్వడం అయితే జరుగుతుందని బ్రదర్ చెప్తున్నాడు. ఒకసారి కాల్ అయితే చేసి వివరాలు అయితే సేకరించండి. బలవంతం అయితే ఏం లేదు, మీకు నచ్చితేనే ఆవులు కొనుగోలు చేయమని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అన్నమాట. ఓకే, ఎవరన్నా ఇష్టం ఉంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కొరకు, ఆవులు ఎక్కడున్నాయి, ఏం కథ అనే దాని కొరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే అన్నమాట. ఈ మధ్య నేను కొద్దిగా సంతలు అయితే తీయడం లేదు, ఎందుకంటే ఊరి దగ్గర అయితే ఉన్నాను, అందువల్ల. ఓకే, క్షమించండి. ఓకే, బ్రదర్కి అయితే కాల్ చేయండి, మీకు నచ్చితేనే ఆవులు తీసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ rktelugutraveller. కంపల్సరీ వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే కనుక్కోండి. పుంగనూరు తాలూకా అశు డైరీ ఫారం అంటే ఎవరైనా చెప్తారు, ఆంధ్రప్రదేశ్. Okay, bye.